కనుక మార్చి పదిహేడో తారీఖు కలెక్టర్ ఆఫీస్ దగ్గర కాసిరెడ్డి నాయన జరిగిన అన్యాయానికి వేలాది మంది వచ్చి కురుక్షేత్ర సంగ్రామానికి శంఖ ఊది మన ఉద్యమ కార్యాచరణ ప్రకటించి దీన్ని గనుక వెంటనే చట్టాన్ని రద్దు చేయకపోతే లక్షలాది మంది వచ్చి ముఖ్యమంత్రులు, డిప్యూటీ సీఎంలు, కలెక్టర్ ఆఫీసుల దగ్గర మీ ఇంటి ముందర కూర్చొని మేము నిరసన వ్యక్తం చేస్తాం. ఇది మా స్వాభిమానానికి సంబంధించింది, మా శ్వాసకు సంబంధించింది, మా ప్రాణానికి సంబంధించిందని మనం వెలుగెత్తి చాటుదాం. దీని విషయంలో ప్రతి వ్యక్తి తెలుగుదేశమా, వైఎస్ఆర్సీపీ, టీడీపీ, బీజేపీ మనకు సంబంధం లేదు. మనమందరం హిందువులం. ఈరోజు మనం ఇంత అన్యాయం జరిగినప్పుడు నాది ఈ పార్టీ, మనం ఇక్కడని పట్టుకొని ఉండడం అనేది సమంజసమైనటువంటిది కాదు. కనుక మార్చి పదా పదిహేడో తారీఖు జరిగేటువంటి ఈ కలెక్టర్ ఆఫీస్ దగ్గర జరిగే ధర్నాకు మనం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తాం. అందరం కలిసి సమిష్టిగా పార్టీలకు అతీతంగా ఏ పార్టీని మనం వ్యతిరేకించేది లేదు, ఏ పార్టీని పొగిడేది లేదు. మనకు కావాల్సింది ఏంటంటే కాసిరెడ్డి నాయనటువంటి క్షేత్రం. పార్టీలు ఎప్పుడు ఎట్లుంటాయి కదా, ఈ పార్టీని ఆ పార్టీ తిట్టుకోవాలి, ఈ పార్టీ ఆ పార్టీ తిట్టుకోవాలి, నెక్స్ట్ నేను అధికారంలోకి రావాలా. ఇంతకు మించి వీళ్ళకి ఎవరు ఉంటుందా? దేవుడు, ధర్మం అనేది. కనుక పవిత్రానాయ సాధూనాం వినాశాయ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నారు. దేవుడు వస్తాడు. ఆ దేవుడి కార్యం కోసం మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. మార్చి పదిహేడవ తారీఖు వేలాది మందిని, లక్షలాది మందిని కలిసి మనకు జరిగిన అన్యాయం ఫస్ట్ యావత్ భారతదేశం నరేంద్ర మోడీకి తెలియాలా, ప్రపంచానికి తెలియాలా, అప్పుడే మనకు పరిష్కారం దొరుకుతుంది. కనుక మనమందరం కూడా మార్చి పదిహేడు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. కాసిరెడ్డి నాయన స్వామికి, కాసిరెడ్డి నాయన స్వామికి, కాసిరెడ్డి నాయన స్వామికి.
కాపాడుకుందాం జ్యోతి క్షేత్రాన్ని, కాపాడుకుందాం జ్యోతి క్షేత్రాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం కాశీనాయన క్షేత్రాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం. జై కాశీనాయన స్వామి, జై విజయశంకర స్వామి, జై భారత్.
మనమందరం కూడా.